శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు తోడు. రచించిన వారు పివిడిఎస్ ప్రకాష్ గారు. కథ విందాము. వాట్? గట్టిగా అరిచాను. తెల్లవారుజాము నాలుగు గంటలు. లోకం ఇంకా తెల్లవారలేదు. ఓ బతుకు కథ ముగిసింది. ఓ జీవితం తెల్లవారిపోయింది. సుమన్ చనిపోయాడన్న సమాచారం అందించిన ఫోన్ ఇక మాటా పలుకు లేకుండా మోగబోయింది. ఆ వార్త నమ్మలేకపోతున్నాను. క్షణకాలంలో నీరసం, నిస్సత్తువ నన్ను ఆవరించాయి. పాతాళంలోకి కూరుకుపోతున్న భావన, హార్ట్ అటాక్, చిన్న వయసు జీవితాన్ని దొంగ దెబ్బ తీసిన గుండెపోటు. అది పెద్ద బందిపోటు. పొంచి ఉండి బతుకే దోచేసింది. సుమన్ ఇక లేడు. ఆ ఊహనే భరించలేకపోతున్నాను. సుమన్ ఆఫీస్లో కేవలం కొలీగ్ మాత్రమే కాదు, అంతకు మించిన బంధం. ఆ బంధం పేరు కళ్యాణి. కళ్యాణి గుర్తుకు రాగానే ఒక్క ఉదుటున లేచి బైక్ స్టార్ట్ చేశాను. చెప్పా పెట్టకుండా దగా చేసి హడావుడిగా సెలవు పుచ్చుకున్న సుమన్ సంగతి అలా ఉంచితే, సుమన్ సర్వస్వమని నమ్మి వచ్చి నూరేళ్ల బంధాన్ని ఏర్పరచుకుని ఇప్పుడు ఏకాకైన కళ్యాణిని చూడాలి. ఆమెను ఓదార్చాలి. కనీసం ఆమె ఆవేదన నుంచి బయటపడేలా సాయం చేయాలి. బైక్ స్పీడ్ పెంచాను. డిసెంబర్ నెల, చలిగాలి రివ్వున కొడుతోంది. సుమన్ కళ్ల ముందు మెదులుతున్నాడు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ నానా హంగామా చేసే సుమన్ నిశ్శబ్దంగా లోకానికి టాటా చెప్పాడు. నా బైక్ వెనక సీటు ఖాళీగా బోడిగా నన్ను వెక్కిరిస్తోంది. శూన్యం శూన్యం. నిన్నటికి నిన్న నిన్న రాత్రి సుమన్ని ఇదే బైక్ మీద అతడింటికి దింపి వెళ్ళాను. అంటే కొన్ని గంటల ముందు నా వాహనం వెనకాల కూర్చున్న సుమన్ ఇప్పుడు లేడంటే నమ్మేదెలా? గుండెంతా దిగులు దిగులుగా ఉంది. ఓ సందు మలుపు తిరగ్గానే సుమన్ ఇల్లొచ్చింది. బయట ఇరుగు పొరుగు జనం మౌనంగా, మృత్యువును దగ్గరుండి చూసిన భీతి వారి కళ్లల్లో. ఏదో ఒకనాడు అందరూ ఇలాగే అన్న భావన వారి ముఖాలలో. నిర్వేదంగా నిస్తేజంగా నిలుచున్న వారిని అలా చూస్తూ ఉంటే చావు ఇల్లు ఇలాగే ఉంటుందనిపిస్తుంది. లోపలికి వెళ్ళాను. ముందు గదిలో సుమన్ శాశ్వత నిద్రలో తెల్ల దుప్పటి కప్పారు. తల దగ్గర దీపం, అగరొత్తుల వాసన గదంతా వ్యాపిస్తోంది. చుట్టూ చూశాను. కళ్యాణి కనిపించలేదు. మళ్లీ సుమన్ పై పడింది నా దృష్టి. గుండెని ఎవరో ఇనుప పిడికిలితో బిగించి నలిపేస్తున్నంత బాధ. చటుక్కున కళ్లల్లో నుంచి ఓ నీటి బిందువు రాలిపడింది. సుమన్ ఆఖరి ప్రయాణానికి ఎంత తొందరపడ్డాడు. అవును, జీవితంలో తుది మజిలీకి చేరుకున్నాడతడు. హడావుడి లేని ప్రయాణమది. పెట్టే బేడ సర్దుకోనక్కర్లేదు. రైళ్లు చార్టులు, రిజర్వేషన్ వివరాలు సేకరించనక్కర్లేదు.
ఎవరికీ చెప్పనక్కర్లేదు, ఎవరి దగ్గర వీడ్కోలు తీసుకోనక్కర్లేదు. హడావిడిగా వెళ్ళిపోవడమే అంతే. బాధని గుండెల్లోనే అదుముకుని మరో గదిలోకి వెళ్ళాను. ఆ గదిలో కళ్యాణి ఓ మూల ఒంటరిగా ఒదిగి కూర్చుంది. నెమ్మదిగా ఆమె దగ్గరికి నడిచాను. ఆమె నన్ను గమనించినట్లు లేదు, ఎటో చూస్తోంది. కళ్యాణి పిలిచాను. పలకలేదామె. ముందు గదిలో నుంచి మాటలు వినిపిస్తున్నాయి. రావాల్సిన వారు ఎవరైనా ఉంటే కబురు పెట్టండి. సాయంత్రానికల్లా ఆ పని అయిందనిపిస్తే సరి, మళ్లీ రాత్రైతే శవ జాగరణ. ఎవరికి కబురు పెట్టాలి? వారిద్దరూ పెద్దలని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. ఆమెని పుట్టింటివారు గడప తొక్కనివ్వరు. అతడా అనాథ. ఆ మాటలు కళ్యాణి వింటున్నట్లు లేదు. మౌనంగా శిలలా అలా కూర్చునే ఉంది. నాకు భయమేసింది కళ్యాణిని అలా చూస్తూ ఉంటే. కళ్యాణి నా ప్రియ నెచ్చెలి. చిన్నప్పటినుంచి ఇరుగు పొరుగున పెరిగిన వారం. వయసొచ్చి పైటలేసిన కళ్యాణి ఒకప్పుడు నా కలల రాణి. నా మనసులో మాట పెదవి దాటకముందే నాతో ఉన్న చనువు కొద్దీ కళ్యాణి చెప్పేసింది తన మనసులోని మాటలని. సుమన్ని ప్రేమిస్తున్నట్లు, పెద్దలు అంగీకరించినట్లు. ఆ తర్వాత కళ్యాణి నా కలలోకి రావడం మానేసింది. కాదు కాదు, తనే రావద్దని శాసించాడు. సుమన్తో పెళ్లి చేసే బాధ్యతను తనంతట తానే స్వీకరించాడు. నలుగురు మిత్రుల సాయంతో ఆలయంలో ఆ ఇద్దరినీ ఒకటి చేశాడు. ప్రేమ జంటకు పెళ్లి సంకెళ్ళు. అది జరిగి మూడేళ్లయ్యింది. అయినా ఇప్పుడే జరిగినట్లుంది. మధుపర్కాలతో కళ్యాణి నా కళ్ల ముందే కనిపిస్తోంది. అంతలోనే అపశృతి. గూటిలోని ఓ పక్షి రివ్వున ఎగిరిపోగా శూన్యమైన పరిస్థితి. కళ్యాణి పిలిచాను. ఆమెలో స్పందన లేదు. ఏమైంది కళ్యాణికి? ఆందోళన. ఆమెను కుదిపి చూశాను. నాకు ఆ క్షణంలో కళ్యాణి అలా ఉండకూడదు అనిపించింది. ఆమె ఏడవాలి, కదిలి కదిలి ఏడవాలి. కడలిలో వడబానలం బద్దలైనట్లు కసితీరా ఏడవాలి. ఆ ఏడుపులో, ఆ ఉప్పెనలో విషాదమంతా కరిగి నీరవ్వాలి. అప్పుడు మళ్లీ మామూలు కళ్యాణి మిగులుతుంది. కళ్యాణి పిలిచాను నెమ్మదిగా. కనురెప్పలు టపటపలాడించింది కళ్యాణి. వెంటనే ఒక్కసారి విరుచుకుపడింది. రోదిస్తున్నట్లు ఆమె పక్కలు అదురుతున్నాయి. ఆమె వీపు నిమిరాను నేను ఓదార్పుగా. ఒక్కో క్షణం భారంగా కదులుతూ ఒక్కో రోజు ఒక్కో యుగంలా ఆ పది రోజులు గడిచాయి. కళ్యాణి పెద్దలకు సుమన్ మరణ వార్త చేరవేసినా వారు కరుగలేదు. భర్త పోయి ఒంటరిదైన తమ కూతుర్ని కనీసం పలకరించేందుకు కూడా వారికి మనస్కరించలేదు కాబోలు. వారి ఛాయలకే రాలేదు. ఆఫీసుకు సెలవు పెట్టి ఆ తతంగమంతా దగ్గరుండి నేనే నడిపించాను. ఆఫీసులోని మిగతా స్నేహితులు పెద్దలు వచ్చి కళ్యాణిని పరామర్శించి సానుభూతి ప్రకటించారు. సిబ్బంది ఒకరోజు వేతనాన్ని ఇచ్చేందుకు ముందుకొచ్చారు.
ఈ కష్టకాలంలో మేమున్నామంటూ చూపిన ఆదరణకు కన్నీరు మున్నీరైంది కళ్యాణి. ఈ పది రోజులు ఆమె ఇంట్లోనే నేను. తలుచుకుంటే బాధ. సుమన్తో కళ్యాణి వివాహం జరిగాక నాకు వివాహం మీదనే వైరాగ్యం పుట్టింది. ఇక జీవితంలోకి ఏ స్త్రీని ఆహ్వానించకూడదని కఠోర నిర్ణయానికొచ్చాను. అంతే. అప్పట్నుంచి బలవంతపు బ్రహ్మచర్యంతో బ్రతుకు బ్రతుకు బండి లాగిస్తున్నాను. నా ఇంట్లో నేను ఒంటరిని. అందుకే ఏ బాదరబంది ఇబ్బంది లేని కారణంచే ఒంటరైన నా దేవత కళ్యాణికి కష్ట సమయంలో ఆదుకునేందుకు ఆమె ముంగిట్లోకి అడుగుపెట్టాను. జీవితమా, ఎంత చిత్రమైన దారివి! కోరుకున్నది దక్కనీయవు కదా. అది సరే, ఈ వింత మలుపేమిటో? ఆమె ఇంట్లో ఒకే కప్పు కింద మేమిద్దరం. ఈ కలయికన నేను అభిలషించింది. రాత్రి చుట్టూ చీకటి, వాకిట్లో జడలు విప్పుతున్న దెయ్యాల్లా తెగ ఊగుతున్నాయి చెట్లు. మబ్బులు పట్టిన ఆకాశంలో అక్కడక్కడా నక్షత్రాలు. లోన గదిలో మాటా పలుకులేని విషాదంలో కళ్యాణి. యమునా కళ్యాణి రాగంలా వాకిట్లో నేను. ఈ రాత్రి తెల్లవారకుంటే బావుణ్ణు. పదే పదే కనిపించని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అవును, ఈ రాత్రి తెల్లవారకుంటే బావుణ్ణు. కొన్ని గంటలు ముందుకు జరిగితే చాలు. కళ్యాణిని మరీ వికృతంగా మార్చే సాంప్రదాయాలు పులిలా నోరు ఆవలిస్తాయి. నుదుటి బొట్టు, చేతి గాజులు తీసేసి తెల్ల చీరని అతి రాక్షసంగా బహుకరిస్తుంది సాంప్రదాయం. తెల్లచీర కొత్త జీవితానికి శుభద్వారాలు తెరిచే శోభనం రోజున తానే స్వయంగా తెచ్చిచ్చాడు. తిరిగి మళ్లీ ఇన్నాళ్లకి మరో తెల్ల చీర తనే కొనిచ్చాడు. ఈ తంతు వద్దన్నా ఇరుగు పొరుగు లక్ష్య పెట్టలేదు. చివరికి కళ్యాణి కూడా. జరగనియ్యి, ఈ రకంగా నా భర్త పట్ల నాకున్న ప్రేమని నలుగురికి తెలియనియ్యి అంది ముక్తసరిగా. కాలం క్షణాల అడుగులతో ముందుకు వడివడిగా నడుస్తోంది. ఆ నడకని ఆప చేతకాని నేను మౌనంగా శిలలా అక్కడే అలా కూర్చున్నాను. లోకం నుంచి ఓ వ్యక్తి హఠాత్తుగా సెలవు పుచ్చేసుకుంటే అనివార్యంగా సాగే తతంగం ఇంత విషాదంగా, ఇంత భారంగా ఉంటుందని తెలియజెప్పిన ఆ పది రోజులు గడిచిపోతే గడిచిపోయాయి. సుమన్ తోడులేని లోకంలో ఏకాకిగా మిగిలిన కళ్యాణికి చెప్పవలసిన నాలుగు మాటలు చెప్పి నా ఇంటికొచ్చేశాను. కళ్యాణికి మా ఆఫీస్లోనే ఉద్యోగం లభించే హామీ ఉంది. ఆఫీస్ వారిచ్చిన ఒకరోజు వేతనం సొమ్ము బ్యాంకులో ఉంది. లేనిదల్లా ఏడడుగులు నడిచిన తోడు. ఆ లోటు భర్తీ చేసేదెలా? భర్తగా మళ్ళీ ఆమె పక్కన నడిచేదెవరు? అద్దంలో నా ముఖం కనిపించింది వికృతంగా. నా మీద నాకు అసహ్యం వేసింది. కళ్యాణిని ప్రేమించింది నిజం. ఇప్పటికీ ఆమెను ఆరాధిస్తున్న సంగతి నిజంగా నిజం. ప్రేమించిన తొలి నాళ్లల్లోనే హృదయం విప్పి ఆమె ముందు పరచలేని నేను ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఈ ప్రతిపాదన ఎలా వివరించేది? అది సాధ్యమా? ఒకవేళ సాధ్యమే అయినా పదకొండో రోజు తెల్లవారుజామున చలిలో భర్త మీద ఆరాధనకు గుర్తుగా సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఆమె త్యజించిన పూలు, బొట్టు, గాజుల సాక్షిగా ఆమె నిరాకరిస్తే అవును నిజం. కళ్యాణి సుమన్ని ఎంతగానో ప్రేమించింది. అతనే సర్వస్వం అనుకుంది. అందుకే ఎంతో ఆధునికత సంతరించిందనుకున్న ఆమె కూడా ఆ రోజు అన్నీ త్యజించింది. ఇప్పుడు ఆ ప్రస్తావన తెచ్చినా ఆమె తప్పక నిరాకరిస్తుంది. భర్త జ్ఞాపకాలే తోడుగా ఆమె ముందుకు సాగుతోంది. ఇందులో మరో వాదన లేదు. ఆఫీస్లో సుమన్ కుర్చీ ఖాళీగా కనిపిస్తూ నన్ను వెక్కిరిస్తూనే ఉంది. ఓ మనిషి లేని శూన్యం ఇంతలా వెంటాడుతూ ఉంటే జీవితంలో శూన్యం ఎంతలా వేధిస్తుందో తెలియజేసే ఉదాహరణ కళ్యాణి. ఆ రోజు నేను ఆఫీస్కెళ్లగానే సుమన్ కుర్చీ ఖాళీగా కనిపించలేదు. నిండుగా నవ్వింది. ఆ సీట్లో కళ్యాణి నవ్వుతూ నన్ను పలకరించింది. నూరేళ్ల తోడులేని ఈ శూన్యం ఇలా భర్తీ అయ్యిందేమో. ఆఫీస్లో ఆరు గంటల కాలం నేను కళ్యాణికి తోడు. ఇంతే రాశాడేమో ఆ దేవుడు. పూర్వజన్మలో నేను చేసిన కొద్దిపాటి పుణ్యం అందామా? రోజుకు ఆరు గంటలు అరుదైన తోడును ప్రసాదించింది. అడపాదడపా టీ టిఫిన్ కాలక్షేపాన్ని ఇస్తోంది. Thank God. రోజులు గడుస్తున్నా కళ్యాణిలో మార్పు లేదు. శోక తప్తలా కనిపిస్తోంది. దారిలో పాత సినిమా వాల్ పోస్టర్ కనిపిస్తే చాలు సుమన్తో ఆ చిత్రానికి వెళ్లిన జ్ఞాపకాల నీలి నీడలు ఆమెను వెన్నాడుతున్నాయేమో. ఆమె కన్నీటి శిల్పమవుతుంది. టీవీలో ఇద్దరూ కలిసి చూసిన పాట వినిపిస్తే చాలు ఆమె ఆ పరిసరాల నుంచి పరిగెట్టి పారిపోతుంది. ఆఫీస్కొస్తుంది, ఉద్యోగం చేస్తుంది, జీతం పుచ్చుకుంటోంది. అయినా ఆమెకు పండుగలు పబ్బాలు లేవు. కళ్యాణి మళ్ళీ మామూలు మనిషి అవుతుందా? నాలో అదే ఆలోచన. ఎంతకీ తెగని ఎడతెరిపి లేని ఆలోచన అంతే. ఆ రోజు కళ్యాణి ముఖంలో ఆనందం కనిపించింది. ఆఫీస్కి రాగానే టేబుల్ టేబుల్ దగ్గరికి వెళ్లి స్వీట్స్ పంచుతోంది. కళ్లల్లో మెరుపు. సుమన్ పక్కన నవవధువుగా కళ్యాణిలో కనిపించిన ఆనందం ఇప్పుడు కనిపిస్తోంది. నా దగ్గరకొచ్చింది కళ్యాణి. చేతిలో స్వీట్స్ పెడుతూ అంది, సుమన్ చావలేదండి. ఆశ్చర్యపోయాను. ఆమెకు మతి చలించిందా అనిపించింది నాకు. త్వరగా తర్వాత నెమ్మదిగా చెప్పింది, సుమన్ చచ్చిపోలేదు, నాలోనే ఉన్నాడు. నా తోడుగా నా నీడగా ఉన్నాడు, ఉంటాడు. నమ్మడం లేదు కదూ? డాక్టర్ చెప్పింది. మరో ఆరు నెలల్లో నేను సుమన్కి మళ్లీ జన్మనివ్వబోతున్నాను. ఈసారి సుమన్ నా భర్త కాదు, కొడుకు. పేగు తెంచుకు పుట్టబోయే కన్న కొడుకు. అంతలోనే ఆమె కళ్లల్లో కన్నీరు. మళ్లీ అంటోంది కళ్యాణి. సుమన్తో తరచూ అంటూ ఉండేదాన్ని, మీ చేతులతో మిమ్మల్ని మీరే ఎత్తుకునే రోజు తప్పక వస్తుందని. ఆ రోజు వచ్చేసింది. అయితే ఊయల ఊపేందుకు సుమన్ లేడు. కాదు, ఊయల్లోనే సుమన్ ఉన్నాడు. సుమన్ పుడతాడు. అచ్చం అలాంటి రూపంతో అతడే పుడతాడు. మరో ఆరు నెలల్లో సుమన్ నా ఇంటి ముంగిట్లో చిన్ని కృష్ణుడిలా నర్తిస్తాడండి. సుమన్ చావలేదు చెప్పింది కళ్యాణి. అవును నిజం. తోడంటూ లేని ఓ శూన్యం భర్తీ చేసేందుకు మరో ప్రత్యామ్నాయం ఎప్పుడూ ఉంటుంది. జీవితమా, నువ్వెంత చిత్రమైన దానివి. నా గుండె చప్పుణ్ణి అనువదిస్తే అచ్చంగా అదే భావం అంతే. కథ సమాప్తమండి.
కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.